Hi friends, welcome to my channel. ఈరోజు మన అమరావతిలో జరుగుతున్న ఐకానిక్ టవర్స్ మూడు నాలుగు HOD టవర్ దగ్గర శరవేగంగా జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తము ఇక్కడ సైడు ఇక్కడ నిర్మిస్తున్నారనమాట. ఇవి ఐరన్స్తో గో మా లైట్గా ఇక్కడ ఈ పైపులు పెడుతున్నారు అనమాట, సెట్ చేస్తున్నారు. లోపలికి అక్కడి నుంచి లోతు ఉంటుంది అనమాట, అక్కడ లోపలికి ఎవరన్నా పడతారేమని చెప్పి సెక్యూరిటీ కోసం ఇక్కడ వస్తే ఇప్పుడు సెటప్ అయితే చేస్తున్నారు. లోపల అయితే వర్క్ జరుగుతుంది, మీకు చూపిస్తాను. ఇవి అనమాట ఐకానిక్ టవర్స్ మూడు నాలుగు దగ్గర. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వర్క్ వచ్చి చేస్తున్నారు చూడండి. మొత్తం ఐరన్ పైపులు మొత్తం ఇక్కడ సెటప్ చేస్తున్నారు ఇలా. హై ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎట్ట జరుగుతుంది ఐకానిక్ టవర్స్ మూడు దగ్గర అనమాట. పనులు శరవేగంగా చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ మీరు సైడ్ వాళ్ళ కాడ మొత్తం బేస్మెంట్ వర్క్ జరుగుతుంది చూడండి. ఐరన్స్ ఎక్కడ చూసిన వర్క్ మొత్తం చూడండి. టవర్స్ దగ్గర ఎక్కడ పట్టినా వర్కర్స్ వర్క్ చేస్తున్నారు అనమాట. అక్కడ ఇక్కడ ఇక్కడ కూడా వర్క్ జరుగుతుంది చూడండి. సైడ్ వాళ్ళ నిర్మాణం శరవేగంగా చేస్తున్నారు. ఇక్కడ రోజు రోజుకి డెవలప్మెంట్ అనేది బ్రహ్మాండం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పని చేస్తున్నారు కదా. సో ఎవరు ఊహించిన విధంగా అయితే వర్క్ చూడండి, progress day by day iconic towers దగ్గర అయితే శరవేగంగా జరుగుతూనే ఉన్నది. ఇక్కడ పైన ఐరన్స్ అన్ని కట్ చేసినారు కదా, ఇప్పుడు ఎలా ఉన్నది చూడు, అప్పటికి ఇప్పటికి మీరు చూడొచ్చు అనమాట డిఫరెన్సెస్. సో అమరావతిలో డే అండ్ నైట్ వర్క్ అయితే చేస్తూనే ఉన్నారు, పాపం కష్టపడుతున్నారు అనమాట. ప్రోగ్రెస్ చాలా అద్భుతంగా ఉంది. ఎల్ఎన్టీ వాళ్ళు రికార్డు కూడా సృష్టించారనమాట వర్కింగ్ అవర్స్. సో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి పనులు ఇక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర. ప్రతి ఒక్క టవరు, ఈ టవర్ దగ్గర కూడా జరుగుతున్నాయి, చూడొచ్చు మీరు. చూడండి ఎంతమంది పనిచేస్తున్నారు. ఈ టవర్ చుట్టూ మొత్తం వేస్తున్నారు, బేస్మెంట్ సైడ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ లోపల కూడా చూడండి, టవర్ లోపల కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ కూడా చాలామంది వర్క్ చేస్తున్నారు చూడండి. ఇది టవర్ త్రీ దగ్గర ఉన్న సిచ్యువేషను. చాలా అద్భుతంగా అయితే వర్క్ చేస్తున్నారు. డే అండ్ నైట్ వర్క్ అయితే శరవేగంగా జరుగుతుంది.
మనం చూసిన వీటి మూడు నాలుగు దగ్గర కదా, ఇప్పుడు HOD టవర్ దగ్గర వర్క్ కూడా జరుగుతుంది. దాని పక్కన మనకి ఎన్ ట్వెల్వ్ రోడ్ వర్క్ కూడా శరవేగంగా చేస్తున్నారు. అది ఏ విధంగా చేస్తున్నారు చూద్దాం, వీడియోలో స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. ఇక్కడ అండర్ డ్రైనేజ్ వర్క్ ఇరువైపులా చూడండి శరవేగంగా చేస్తున్నారు. మొత్తం ప్లాస్టింగ్ వర్క్ అనే మధ్య మధ్యలో ఈ వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడే కాంక్రీట్ వర్క్ కూడా ఇక్కడ వేస్తున్నారు, మీరు చూడొచ్చు. సైడ్ కూడా అండర్ డ్రైనేజ్కి చాలా లోతులు ఏర్పాటు చేస్తున్నారు కదా, దాన్ని కూడా కాంక్రీట్ పనులు ఇక్కడ ఐరన్ వర్క్స్ మొత్తం సెటప్ చేసి దాని కాంక్రీట్ వర్క్ కోసం ఇక్కడ సిద్ధం చేస్తున్నాం. ఈ వర్క్ కూడా జరుగుతుంది చూడండి.
ఇది నే ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వర్క్ చేస్తున్నారు, ఎంత లోతుంది ఇది. సో ఎంత వర్షం అమరావతిలో పడినా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే మనకు అండర్ డ్రైనేజ్ నిర్మాణ పనులు అయితే శరవేగంగా చేస్తున్నారన్నమాట అమరావతిలో. ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. ఐకానిక్ టవర్స్ పక్కనే వెళ్తుంది అనమాట ఈ టవర్స్. చూడండి, ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. మనం అయితే HOD టవర్ ఏ విధంగా ఉన్నదో చూద్దాము, అది చూపిస్తాను. ఈ దీని పక్కనే ఉంటుందన్నమాట. ఆ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా. మీరు చూస్తున్నారు కదా, ఇది టవరు త్రీ ఫోర్ అనమాట. ఎలాంటి వారు అయితే ఇక్కడిని నిర్మిస్తున్నారు. మొత్తం చదును చేశారు. ఇక్కడంతా కమ్మిలంతా ఐరన్ పైన ఉన్నాయి కదా, అప్పుడంతా చాలా కాలం నుంచి అవన్నీ రిమూవ్ చేసేసారు. పనులు అయితే మొదలు పెట్టేశారు. క్లీనింగ్ ప్రాసెస్ అంతా మీరు చూడొచ్చు. ఇక్కడ శరవేగంగా వర్క్ అయితే కంటిన్యూగా జరుగుతూనే ఉన్నది. మీరు కొంచెం లాంగ్లో ఉన్నది కాబట్టి మీకు కనిపించడం లేకపోవచ్చు, కానీ వర్క్ అయితే అక్కడ చాలామంది వర్క్ అయితే జరుగుతున్నారు, మీరు చూడొచ్చు అనమాట. ఇది వచ్చి మన HOD టవర్ ఫిఫ్టీ అంతస్తు బిల్డింగ్. మన సీఎం ఉండబోయేది హెలిప్యాడ్ ఎన్ని వీటిలో అయితే నిర్మిస్తున్నారు. ఇది వచ్చి మనకు ఎన్సీసీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు అనమాట ఈ టవర్ HOD. అతి పెద్ద టవర్ అనమాట వీటి అన్నిటిలే కల్లా టవర్లే కల్లా. ఇక్కడ కూడా శరవేగంగా నిర్మిస్తున్నారు అనమాట. ఈ పైన చూడండి వర్క్ కూడా జరుగుతుంది, చాలామంది అక్కడ ఉన్నారు. ఐరన్ కటింగ్ వర్క్ కానీ, పైన కింద కాంక్రీట్ వర్క్స్ కానీ ఇరువైపులా జరుగుతున్నాయి. ఇదంతా కాంక్రీట్ వర్క్ అనమాట. ఈ పనులన్నీ చేస్తూనే ఉన్నారు గత రోజుల నుంచి. ఇక్కడ డే బై డే వర్క్ అయితే కంటిన్యూగా చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఇక్కడ జరుగుతూనే ఉన్నాయన్నమాట. డే బై డే ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది మనకు. ఇక్కడ చూడండి కాంక్రీట్ వేస్తున్నారు మొత్తం ఇక్కడ అంతా, మొత్తం ఇదంతా వేసేసారన్నమాట సైడ్ వాళ్ళు ఇదంతా మొత్తం. అప్పుడంతా ఇక్కడంతా వాటర్ అయి ఉండేది, మొత్తం బురద ఉండేది, అంతా క్లీన్ అయిపోయి మొత్తం కాంక్రీట్కి వేసారు. బేస్మెంట్ లెవెల్ చాలా క్వాలిటీ వేగంతో వేస్తున్నారు. ఈ నిర్మాణాలు వచ్చి డయాగ్రిడ్ ఫాలంతో సరికొత్త టెక్నాలజీతో అయితే వీటిని అయితే నిర్మిస్తున్నారు అన్నమాట. ఇవి టవర్స్. ఈ యొక్క ఒక్కో టవర్ ఒక్కొక్కటి మనకు యాభై అంతస్తులు నలభై తొమ్మిది అంతస్తులు అయితే ఉన్నాయన్నమాట. దీని ముందరే మనకు అసెంబ్లీ వస్తుంది, చాలా అద్భుతంగా ఉండిపోతుంది. వీటి నిర్మాణాలు కూడా రాబోయే కొద్ది రోజుల్లో వీటిని మనం చూడబోతున్నాం. చూడొచ్చు ఇక్కడ ఎంతమంది చాలామంది వర్కర్స్ అయితే పనిచేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. సో మనకు ఒక పక్క ఐకానిక్ టవర్స్ లోపల పనులు, ఒక పక్క కాంక్రీట్ వర్క్, బేస్మెంట్ వర్క్ సైమిల్టేనియస్గా ఇక్కడ వర్క్ అయితే జరుగుతున్నాయి అన్ని టవర్స్ దగ్గర. చూడండి ఇక్కడ ఎల్ఎన్టీ వాళ్ళు ఒక పక్క నిర్మిస్తున్నారు, ఎన్సీసీ కంపెనీ వాళ్ళు ఇంకో పక్క నిర్మిస్తున్నారు వర్క్. చాలా వందల మంది ఇక్కడ అయితే వర్క్ చేస్తున్నారు కంటిన్యూగా. మనకి చూడ కంపేర్ చేసుకోవచ్చు డే బై డే. ఎవరైనా వాచ్ చేసే వాళ్ళు అయితే మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది ఎలా ఉంది పరిస్థితికి ఇప్పుడు ఎంత వేగంగా వర్క్ జరుగుతున్నాయి. శరవేగంగా వర్క్ అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు మా ఐకానిక్ టవర్స్.
సో ఎన్నో ఆటంకాలు ఎదుర్కొని మన ఐకానిక్ టవర్స్ అయితే డే బై డే పనులు ఇంప్రూవ్మెంట్ అవుతూనే ఉన్నాయన్నమాట. మనం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మొత్తం. ఈ బేస్మెంట్ వర్క్ ఇక్కడ మొత్తం చేస్తున్నారు చూడండి. వందల మంది ఇక్కడ వర్క్ చేస్తున్నారు ఈ టవర్స్ దగ్గర అయితే మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇక్కడ కొంచెం మనం తీస్తున్న టైంకి అయితే కొంచెం మంచు అయితే కురుస్తుంది అనమాట. చాలా మంది వరకు ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. ఈ పక్కంతా వర్క్ అంతా జరుగుతూనే ఉన్నది ఐకానిక్ టవర్స్. ఇది చాలా విశాలమైన ప్రదేశంలో అయితే వీటైతే నిర్మిస్తున్నారు అనమాట. రాబోయే కొద్ది రోజుల్లో మనకు ఇంకా అద్భుతంగా ఉండబోతుంది అన్నమాట ఈ ఏరియా మొత్తం కోర్ క్యాపిటల్. దాదాపు మనకు వీటన్నింటినీ చూడొచ్చున్నాం. ప్రజెంట్ కొన్ని సంవత్సరాల ముందర ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, ఒక్కసారి ఆగిపోయిన పని మళ్ళీ మొదలు పెట్టేసే తలకి ఎలా చాలా కష్టపడాల్సి వచ్చింది ఈ టవర్స్ దగ్గర అయితే. ఎన్నో వ్యయ ప్రయాసాలు కూరుకొని ఇక్కడ టవర్ అయితే డే బై డే ఇక్కడ అభివృద్ధి అయితే చెందుతూనే ఉన్నాయి. టవర్స్ దగ్గర వర్క్ శరవేగంగా జరుగుతూనే ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో కొద్ది నెలల్లో మనకు ఇక్కడ ఇంకా వేగం పుంజుకోబోయి వన్ బై వన్ ఒక్కో స్టెప్ మన ఫ్లోర్లో రాబోతుంది అనమాట ఇక్కడ. సో వీళ్ళకి ఇచ్చిన టార్గెట్ ఏంటంటే మూడేళ్ళు ఈ కంప్లీట్ ఐకానిక్ టవర్స్ మొత్తం కంప్లీట్ చేయాలని. సో ఈ త్రీ ఇయర్స్ కోసం వాళ్ళు దాదాపు ఇంకా ముందే అయినా డెడ్ లైన్ ఈ మాదిరి వర్క్ చేస్తే అందుబాటులోకి రాబోతాయి త్వరలోనే. ఎందుకంటే అలా వేగంతో ఈ పనులు అయితే చాలామంది వర్క్ అయితే చేస్తున్నారనమాట. ఒక పక్క జేసీబీ వస్తుంది చూడండి ఆడ లోపల, ఈ టవర్ లోపల చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఐకానిక్ టవర్స్ ఒక దగ్గర పనిచేస్తున్న మూడు నాలుగు HOD టవర్ దగ్గర. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మన అమరావతిలో జరుగుతున్న ప్రతి ఒక్క అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.